KTV RK న్యూస్కు స్వాగతం. అర్హుల వద్దకే సంక్షేమ పథకాలు, ప్రాధాన్యత క్రమంలో లబ్ధిదారులకు ప్రయోజనాలు. ప్రభుత్వం ఏర్పడి మొదటి వంద రోజుల్లో లబ్ధిదారులకు హామీలను అమలు చేసింది. రాబోయే దీపావళి నుంచి ఉచిత సిలిండర్లను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇదే మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు ప్రభుత్వం ఏర్పడిన అమరావతి కాలంలోనే ఒక్కొక్కటి అమలు చేస్తున్న ప్రజల ముందుకు వస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం స్థానిక నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది సంబంధించిన కోరి రోడ్డులో శివాలయం టెంపుల్ సమీపంలో ఇది ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యతను ఒక్కొక్కటి అమలు చే అమల్లో ఇందులో భాగంగా ఇప్పటికే పెన్షన్, అన్నా క్యాంటీన్లు, రైతు ధాన్యం బకాయిలు వంటి కార్యక్రమాలను అమలు చేయడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన తొలి వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అనే ప్రజల చేత అనిపించుకుంటుందని అన్నారు. ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో లబ్ధిదారులకు వాటి ప్రయోజనాలను అందజేస్తూ ధైర్యంగా నేడు వారి ఇంటి ముందుకు వెలుగుతున్నామని ఆయన అన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా పెన్షన్లు ఒక్కోసారి వెయ్యి వెయ్యి పెంచి నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కరోజు ఒక్కొక్కటికి ఏడు ఏడు వేలు చొప్పున ఒకే రోజున అరవై ఐదు లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల కోట్లు పంపిణీ చేసడం ఇది దేశ చరిత్రలోనే ఒక అధ్యాయమని ఆయన పేర్కొన్నారు. రైతులకు ధాన్యం కొనుగోలు బకాయిలు పెట్టి వెళ్ళిన గత ప్రభుత్వం బకాయిలను పదహారు వేల డెబ్బై నాలుగు వేల నలభై ఏడు కోట్ల చెల్లించి అన్నదాన అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో మోడీ డిఎస్సి ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉందని అన్నారు. గత ప్రభుత్వంలో నిర్వ్యర్థంగా చేసిన గ్రామ పంచాయతీలను నిధులను మంజూరు చేస్తూ పటిష్టతను ఉన్నారు. గత ప్రభుత్వం కంటే సాకులు చెబుతూ అన్యాయంగా అర్హులైన వారికి కూడా పెన్షన్ ఇవ్వలేదని, అటువంటి వారిని గుర్తించి వారి అర్హత మేరకు పెన్షన్లు అందించిన కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో మహిళలకు వారి అర్హత మేరకు పెన్షన్ అందించడం జరుగుతుందని అన్నారు. పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఐదు ఐదు రూపాయలతో ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నయ్య క్యాంటీన్లను పునఃప్రారంభించారని జరిగిందన్నారు. ప్రభుత్వం ఏర్పడి గడిచిన వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను మేరకు నెరవేర్చిన కార్యక్రమాలను ప్రజలు తీసుకు వెళ్తుందని అన్నారు. నేడు కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వాలు ప్రజలకు సుపరిపాలన అందించాలని దిశగా పనిచేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం ఒకవైపు ఆర్థిక సాయం అందిస్తే మరోవైపు దానికి రెండింతలు ట్యాక్సీల రూపంలో వసూలు చేసి వారిని పేర్కొన్నారు. దీనివల్ల ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ప్రభుత్వం చెత్త మీద పన్నులు తీసేసిందని అన్నారు. భవన నిర్మాణ కార్మికులకు మేలు మేలు జరగాలని ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. రాబోయే రాబోయే దీపావళి నాటికి ఇచ్చిన హామీలను మరొక పథకం అయిన ఉచిత గ్యాస్ సిలిండర్ను పంపిణీ పథకాన్ని అమలు చేయనున్నాయని అన్నారు. ప్రజా ప్రయోజనాలు కోరుతూ ప్రభుత్వం అందించే పథకాలను ప్రజలకు తెలియజేసే విధంగా ఆరు రోజుల పాటు నగరంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలకు ఆకాంక్షలను అవసరాలకు అనుకూలంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఆ దిశగా C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పనిచేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, బీసీ సాధికార సమితి అధ్యక్షులు కుడిపూడి సత్యబాబు, ఆర్ఏపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు, కూటమి నాయకులు రెడ్డి మన్నేశ్వరరావు, why Srinu, Yanamala Rangababu, స్థానిక నాయకులు మొగవాడ సత్యనారాయణ, కొయ్యుల రమణ, అజ్జరపు రమేష్, నగరపాలక సంస్థ అదనపు commissioner P M P Satyaveni, S C P Sambasivarao, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కార్మిక పక్ష పార్టీ తెలుగుదేశం వాళ్ళ అవగాహనతో చేద్దాం. కాబట్టి అతి దగ్గరలోనే మీకు బస్సుల గురించి కూడా సరైన నిర్ణయం తీసుకొని ఇప్పుడే చెప్పినట్లుగా ఏ ఒక్క వృత్తి వారికి కూడా అన్యాయం జరగకుండా, మీకు కూడా అక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ప్రభుత్వ పరంగా కూడా ఏ విధమైన భారాలు కలగకుండా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. అతి దగ్గరలో కూడా దాని మీద కూడా ఒక శుభవార్త మీకు తెలియచేస్తామని కూడా తెలియచేసుకుంటూ, మరి ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే ఆలోచిస్తా ఉన్నారు, ప్రజలకి ఇన్ని చేస్తా ఉన్నాం, వంద రోజులను ఇచ్చిన అనేకమైన హామీలు ఇవన్నీ కూడా ఈ రూపాన్ని నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం, ప్రజలకి తెలుస్తా ఉందా లేదా, ఇన్ని సమస్యల్లో మనం ఇన్ని చేయగలుగుతున్నాం అన్నది వాళ్ళకి అవగాహన అవుతుందా లేదా, అసలు వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారు అన్నది మీ అందరి గురించి ఆలోచించి ఈ సమావేశం ఏర్పరచు. ఆడవాళ్ళకి ప్రజలకి హామీ ఇచ్చున్నాం, తప్పకుండా చెయ్యాలని చెప్పి అది కూడా చేయడం జరిగింది. మొన్ననే ఒకళ్ళు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన రోజున ఒక మహిళ వచ్చింది.
బాబు చాలా రుచికరంగా ఉంది, మా ఇంట్లో మొబైల్కి ఇంక వండేయాల్సిన అవసరం లేకుండా పోయింది, చాలా బాగుంది, అందరూ ఇక్కడ వచ్చి భోజనం చేసి వెళ్తాము అని చెప్పారు. లేదమ్మా, వండుతూ ఉండు, వండడం మర్చిపోయావంటే ఏదో ఒక రోజు వండుతావు, ఆ తిన్న తర్వాత మళ్ళీ అతను ఆరోగ్యశ్రీ పట్టుకొని పరిగెట్టాలి గవర్నమెంట్ హాస్పిటల్కి, అలాంటి పరిస్థితులు తీసుకురావద్దని ఆవిడకి చిన్న సూచన కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఎలా నవ్వుతూ ఆనందంగా ఉండాలన్నది మా ఆలోచన. ఈ నవ్వులు మిగలాలనే దివాళీ రోజున ఇచ్చిన హామీకి అనుగుణంగా ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఎన్డీఏ కూటమి ఇస్తా ఉందని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అందులో మొదటి గ్యాస్ సిలిండర్ దివాళీ రోజున మీకు కానుకగా ఇస్తా ఉన్నాం. పేల్చకండి, వాడండి. మనం ఆనందంగా ఉండాలని ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తా ఉన్నారు. మీరు గమనించాలి, వీళ్ళిద్దరు ఎలా చేయగలుగుతున్నారు అప్పు చేయకుండా అని. కేంద్రం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం. ఈరోజు బీజేపీ కేంద్రం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇవన్నీ అవుతా ఉన్నాయి. మనకి గతంలో చూసాం, మీ ఇంటికి వచ్చి అడిగే వాళ్ళం మీ అందరూ రాష్ట్రానికి ఎన్ని రాజధానులు అని. మీరు ఎలా చూపించేవారు మూడు అని. ఓ చిన్నపిల్లడు కన్ఫ్యూజ్ అయిపోయి ఆరా ఏడా ఎనిమిదా అని అడిగేవాడు. కానీ మనకి గౌరవపదంగా ఒకటే రాజధాని, అది అమరావతి అని కేంద్రం చెప్పడంతో పాటు పదిహేను వేల కోట్లు డబ్బు మనం ఇవ్వక్కర్లా, డబ్బు మనం వెనక్కి కట్టక్కర్లా, పదిహేను వేల కోట్లు అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం నరేంద్ర మోడీ గారు ఇచ్చారు బీజేపీ. ఈరోజు పోలవరానికి పదివేల కోట్లు ఇచ్చారు. విజయవాడలో ఇందాకే మన అధికారులు చెప్తా ఉన్నారు, నీట మునిగింది, ఆస్తి నష్టం, ప్రతి ఒక్కరూ మానసికంగా చాలా క్షోభ అనుభవిస్తా ఉన్నారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాంటి పరిస్థితుల్లో అధికారులు, మొత్తం అధికార యంత్రాంగం రాజమండ్రిలో కూడా మీరు చూస్తున్నట్టు ఉంటారు.